కావాల్సిన రోడ్స్, ఫ్లైఓవర్స్ ఇప్పటికే దాంట్లోని 6 లైన్ ఇప్పుడు మనకి మీరు ఇచ్చిన ఇది నేషనల్ హైవే వాళ్ళతో కూడా మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కలిపి చేయాల్సిన దాన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఈ development 12 lines road Anakapalli to Anandapuram via Lankalapalem, Gajuwaka, NAD Maddilapalem and Madhurawada 4 lanes ఇవన్నీ ఎక్స్క్లూజివ్లీ హెవీ వెహికల్స్ కోసం అని ఇచ్చారు. తప్పనిసరిగా దీని ట్రాక్లో ఉంది. దీన్ని కూడా మరి గౌరవ పెద్దలు ఇక్కడ ఉన్నారు, ఇద్దరికి కూడాను సుబ్బారెడ్డి గారు రాజ్యసభ సభ్యులు పెద్దలు వారితోని, అలాగే సత్యనారాయణ గారు ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి స్టేట్ గవర్నమెంట్ వైపు క్లియరెన్స్ ఏ ఇబ్బంది లేకుండా చూసి దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా తప్పకుండా మీ అందరూ అవకాశం ఇస్తారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. మన వాయిస్ తీసుకెళ్ళి తప్పకుండా నేను అక్కడ ప్రజలు తీసుకొచ్చి ఇక్కడ చేయడానికి, ఈ రోడ్లు రావడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పని మరి తెలియజేస్తున్నాను. ఇంకా టెక్నికల్గా ఉండేవన్నీ మరి దానికన్నీ మరి సత్యనారాయణ గారు, సుబ్బారెడ్డి గారు ఉన్నారు. వారు స్టేట్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్గా కూడా ఉన్నారు కాబట్టి వారు ఖచ్చితంగా ఇంకా కావాల్సిన సపోర్ట్ ఏంటో, ఏ విధంగా అవుతుంది అనేది కూడా మీతో ప్రస్తావిస్తారని, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మీద తీసుకురావాల్సినవి, రాష్ట్ర ప్రభుత్వం మీద తీసుకురావాల్సినవి ఈరోజు ఏవైనా సరే వాటిని సమర్థవంతంగా తేడానికి నా వంతు గతంలో బొబ్బిలి విజయనగరం చేసినప్పుడే అనేకమైన అంశాల మీద ఈ ప్రాంతానికి ఏం అవసరం, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the Visakhapatnam ఎంపీగా ఉండేదాన్ని. ఇక్కడ డిఆర్సీ మీటింగ్లు కానీ, డిడిఆర్సీ మీటింగ్లు కానీ, జెడ్పీ మీటింగ్లు కానీ వస్తే ఇక్కడ ఇష్యూస్ ఏంటో తెలిసేవి. ఆ ఇష్యూస్ని నేను ఖచ్చితంగా తీసుకెళ్ళి పార్లమెంట్లో లేవనెత్తి ఈ ప్రాంతానికి ఆ రోజు స్టీల్ ప్లాంట్ గురించి కానీ, బిహెచ్పి లాంటిది దాన్ని మూతపెట్టే పరిస్థితి వస్తే బిహెచ్ఎల్లో మర్జ్ చేయించడం కానీ, షిప్ యార్డ్ని మళ్ళా వారికి ఆర్డర్స్ ఇచ్చి మళ్ళీ రన్ అయ్యేటట్టుగా చూసి దాన్ని నేవీలోని దాన్ని మర్జ్ చేయడానికి కల్పించడం కానీ, ఇట్లాగా తీసుకురావడంతో పాటు మన పోర్టు కూడా ఇప్పుడు 4th ప్లేస్లో ఉంది ఇండియాలోనే హైయెస్ట్ రెవెన్యూ కలెక్ట్ చేసి ఇస్తూ. మనం ఏదైతే ఈరోజు ప్రత్యేకించి దాంట్లో కూడా ఇప్పుడు ఏ లారీల గురించి, యాక్సిడెంట్ల గురించి చెప్పారు నిన్న ముఖ్యమంత్రి గారు. వీళ్ళతో పాటు ఆటోలు, ఏవి ట్యాక్సీలు ఉన్నాయి వాటితో పాటు హెవీ వెహికల్స్ కూడా ఈరోజు వాహన మిత్రాలోని వారికి కూడా ఎవ్రీ ఇయర్ మరి వారికి కూడా 10,000 చొప్పున వారికి ఇవ్వటం, అంతేకాకుండా ఇన్సూరెన్స్ వాళ్ళకి 10 lakhs వరకు కూడా ఇన్సూరెన్స్ కల్పించి ఇవ్వటం, ఆ రెండు కూడా ప్రత్యేకంగా అది కూడా మెన్షన్ చేశారు. సో వాళ్ళకి ఒక ఏదైనా పొరపాటున జరిగితే దాని గురించి తీసుకునే బాధ్యతతో పాటు వారికి ఇంకా అడిషనల్గా వారికి బెనిఫిట్ అయినట్టుగా ఫ్యామిలీకి అది కూడా ఈరోజు దృష్టిలో పెట్టి చూశారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎవరు మనం చేసే దాంట్లో మన పార్టిసిపేషన్ ఇంకా ఎక్కువ మంది రావాలి, పెట్టాలి అంటే ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా సపోర్ట్ ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ నాకు తెలిసి చాలా పొల్యూషన్ బోర్డు వారి ద్వారా అనేక కంపెనీలు నేను చేసేటప్పుడు చూసేదాన్ని. ఆ పొల్యూషన్ బోర్డు ఆ కమిటీలో కూడా ఉండేదాన్ని. ఎక్కువగా వాటి పెట్టి ఆపుతూ ఉండేవారు. దానికి ఆల్టర్నేట్ సొల్యూషన్ చూసి చెప్పండి, కానీ ఉన్న ఇండస్ట్రీస్ అంతగా పెట్టుకొని వచ్చిన వాళ్ళని మూత పెట్టడం కరెక్ట్ కాదు, క్లోజ్ చేయమంటాం అని చెప్పని ఆల్టర్నేట్ సొల్యూషన్ ఈరోజు ఈకో బ్యాలెన్స్ చేస్తూ పొల్యూషన్ ఫ్రీ జోన్గా చేసే వాటిని తీసుకొచ్చి పెట్టడం వల్ల అటువంటి వాటి మీద కూడా తప్పకుండా మరి దృష్టి పెడతామని చెప్పని మరి తెలియజేస్తూ మీ అందరికీ ఈరోజు మనకి $43.5 బిలియన్ మన జీడిపి ఉందంటే దాంట్లో ఇక్కడ ఆక్వా ప్రొడక్ట్స్ సంబంధించి 10% ఆఫ్ రెవెన్యూ కూడా ఈరోజు మనం ఇవ్వగలుగుతున్నామంటే కేవలం మన స్టేట్ది కాదు, ఈరోజు సెంటర్ కూడా మనం వెల్దీగా ఉండడానికి ఫైనాన్షియల్ ఇంజిన్గా ఈరోజు విశాఖపట్నం అనేది ఈరోజు పార్ట్ ఆఫ్ the CII కూడా దాంట్లోని ప్రధాన భూమికను పోషిస్తుంది. ఖచ్చితంగా ఇంకా ఇండస్ట్రీస్ రావాలి, దాన్ని ఖచ్చితంగా దానికి అవసరమయ్యే వాటన్నిటిని ఈరోజు ఏదున్నా సరే 99% ఇది అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని చేయగలిగితే ఇంకా విశాఖపట్నంకి ఎప్పుడైతే ఇవన్నీ కావాలనుకుని చేయాలనుకునే వాటి పక్కన చేస్తూనే మనకి ఎప్పుడైతే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అనేదాన్ని మనం తీసుకురాగలుగుతామో అది ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఈవేళ అంత కమిట్మెంట్తో మనకు అవకాశం ఇచ్చి మన ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని మనం అందరం కూడా అందిపుచ్చుకొని ఈ తప్పనిసరిగా మనం అందరం కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాలి. వారు సపోర్ట్ చేసిన శాసనసభ్యులందరినీ కూడా మరి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, వారికి కూడా మీ సపోర్ట్ ఇవ్వమని, వారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడానికి మరి మీ వంతు పార్టిసిపేషన్తో పాటు విశాఖపట్నం డెవలప్మెంట్ అయితేనే ఫ్యూచర్ జనరేషన్కి మనం ఈరోజు మన పాత్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. భవిష్యత్తు కావాలంటే ఖచ్చితంగా మరి మనం అందరం కూడా కదిలి రావాలని మీ తాలూకా పెద్ద మనసుతోని ఈరోజు ఎంపీగా అవకాశం ఇచ్చి విశాఖ ఆడపడుచుగా నాకు అవకాశం ఇచ్చారు. మరి ఈ అవకాశాన్ని మీ అందరి ద్వారా తప్పనిసరిగా మీ బ్లెస్సింగ్స్ ఉండాలని, మీతో పాటు కలిసి పనిచేయడానికి ఇక్కడున్న ఏ సమస్య వచ్చినా మీ వాయిస్ని వాళ్ళు పార్లమెంట్లో వినిపించి వాటిని సాల్వ్ చేసేందుకు మీతో పాటు పనిచేసే అవకాశాన్ని కల్పించమని మీ అందరికి కూడా పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడాను మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా ఇదే కాదు ఇంకే అంశాలు ఉన్నా సరే మరి స్టేటు సెంట్రల్ చేయాల్సిన వాటిలో ఏమున్నా సరే మరి మీరిచ్చిన దాంట్లో తప్పనిసరిగా భాగస్వామిగా ఉండి చేయడానికి కష్టం ఉందంటే నిలబడడానికి ఎప్పుడూ ఝాన్సీ సిద్ధంగా ఉంటుందని చెప్పని మరొక్కసారి తెలియజేసుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.